హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కర్రీ ఏంటో తెలుసా? పప్పు టమాటా. పప్పు టమాటా అంటే బోరుగా అనిపించేది, ఇప్పుడు అదే ఇష్టంగా తింటున్నా. వేపాకు తింటుంటే చేదుగా అనిపిస్తుంది కదా, అదే తింటూ ఉంటే తియ్యగా ఉంటుంది అంటారు కదా, అలాగా పప్పు కూడా తయారయ్యింది. ఇప్పుడైతే పప్పు అంటే ప్రాణం అనిపిస్తుంది. ఇప్పుడు కాంబినేషన్ ఏంటో తెలుసా? ఈ పప్పు టమాటీకి మిర్చిరండి. ఒకటి క్లాస్ మిర్చిరి, ఒకటి మాస్ మిర్చిరి. అంటే ఏంటో అనుకుంటున్నారా? ఒకటైతే సన్నంగా పూసలా ఉంది, అదైతే చాలా బాగుంది. మాస్ అంటారా, చాలా లావుగా దృఢంగా ఉంది, అది తింటే ఇంకా బాగుంది. రెండు కూడా చాలా బాగున్నాయండి. ఎవరికేమి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే రెండు కూడా ఇష్టమేనండి. ఫస్ట్ భోజనం అయితే చేయాలనిపించట్లేదు, మిర్చిరే చూస్తుంటే తినేయాలనిపిస్తుంది. అన్నం తక్కువ మిర్చిరి ఎక్కువ తినేస్తాను నేనైతే. ఇప్పుడు రెండు కూడా వేసుకొని మంచిగా ప్లేట్లు అయితే ఖాళీ చేసేసానండి. ఈ పప్పు టమాటీతో ఈ మిర్చిరి కానీ వడియాలు కానీ ఇంకా మిరపకాయలు ఉంటాయి కదా, ఉప్పు మిరపకాయలు తెలుసా మీకు? అబ్బా అవి అయితే ఇంకా బాగుంటాయండి. పెడదాం అనుకుంటున్నాను వడియాలు అండ్ ఉప్పు మిరపకాయలు, అసలు టైమే లేదు. టైం ఉన్నా సరే బద్ధకంగా అనిపిస్తుందండి. ఆ బద్ధకాన్ని పక్కన పెట్టి ఇంట్లో పనులు కొంచెం చూస్తే హ్యాపీ అనిపిస్తుంది. రేపటి నుంచి అదే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. రేపు అప్పడాలు అయితే పెడదాం అనుకుంటున్నాను అండ్ వడియాలు కూడా. ఏం చేస్తానో మరి మీరు కూడా చూసేయండి. ఇలాంటి పప్పులు అవి చేసుకునేటప్పుడు అలాంటి అప్పడాలు కానీ మిరపకాయలు కానీ ఉంటే అబ్బబ్బబ్బా తినలేని వాళ్ళు కూడా తినేస్తారండి. అది ఈరోజు video. Please like and subscribe. Bye bye. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.